హాయ్ అండి, Teluginti atha kodalu ruchuluku స్వాగతం అండి. మీరు అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. మల్లెపూలు అండి తెగ ఇడిచిపోయినాయి చూడండి, ప్రాణం అప్పక తీస్తున్నాను. ఇదిగోండి, అది విరజాజండి, అది కూడా బాగానే పోస్తుంది పూలు. ఇది గోడ అవతల పక్కన ఉందండి. అయిగోండి గోడ అవతల, అయిగోండి అన్నీ మల్లెపూలే. అయ్యో చూసారా, మల్లెపూలే. తాళం తీయలేదు గేట్ ఇంకాను. ఇదిగోండి మల్లెపూలు చూసారా, బొగడ పూలు మల్లెపూలు ఇవన్నీ చాలా ఇడిసిపోయినాయి అండి. అన్ని చెట్లకి ఇడిసిపోయినాయి. ఇదిగోండి తాళం తీసి కొయ్యాలి. ఉట్టినే సరదాగా వాసన ఇలా సందులోకి వచ్చేటప్పుడు తెగ వచ్చేస్తుందండి వాసన, అందుకని తీస్తున్నాను. ఇంకా ఆ చివరికి ఉన్నాయండి, ఆ చివరికి చాలా పూలు ఉంటాయి. రోజు ఒక మూర పువ్వులు అవుతున్నాయి. రకరకాల రకరకాలు ఉంటాయండి ఇందులో. మల్లెపూల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇగో గోడ వారంట ఇలా ఉన్నాయి. అలాగే ఈ గో యువతల గోడకు కూడా అలా ఉంటాయి. ఈ పొడుగున గార్డెన్ లాగా మొక్కలన్నీ బయట పెట్టేసామండి. అదేంటనుకున్నాడు ఆ డ్రమ్ము, ఆ డ్రమ్ములోను మనం వాడుకున్న చెత్త అంటే కూరగాయల చెత్త, కుడితి, పప్పు కడిగిన నీళ్ళు అవన్నీ అందులో పోసేస్తాం. పులిసిపోయిన మజ్జిగ అన్నీని పోసేస్తే అదేమవుద్దంటే ఎరువులాగా కంపోస్ట్లా తయారైపోద్ది. క్లియర్గా తీస్తానండి తర్వాత, తాళం తీసిన తర్వాత. ఇంకా పూజ అది అవ్వలేదు, అందుకని ఉట్టినే సరదాగా మల్లెపూలు ఒకటే తీద్దామని వచ్చాను అనమాట. ఇందులోనే రకరకాలు ఉన్నాయండి. మల్లెపూలు కూడా ఇచ్చుకునే మంచి వాసన అండి, గుడి చుట్టూ వాసన వచ్చేస్తుంది. ఈ లోపల ఉండేయండి గుళ్ళోను, గుళ్ళోను అంతా పాడైపోతుంది, బీటలు వచ్చేస్తున్నాయని చెప్పి తీసేసాను అనమాట. తీసేసి ఇలా బయట పెట్టాం. బంతి చెట్ల దగ్గర నుంచి అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి ఇందులోనే, రకరకాల రకరకాలు ఉంటా ఉంటాయి అన్నమాట. ఈ పైకంటాను ఈ వారమ్మట పైకి వచ్చిందండి చెట్టు. పువ్వు కూడానండి ఇది ఇలా ఉంటుంది, ముద్దగా పెద్దగా ఉంటుంది పువ్వు, అలా ఇచ్చుకుని భలే ఉంటాయి పువ్వులు. ఇలాంటి పువ్వులు మూర పువ్వులు అవుతాయండి రోజును. ఎందుకో నైట్కి వస్తే మొగ్గలు ఇచ్చుకో అని పొద్దున్నే కోసు.